Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తానో చూసేయండి, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ముందుగా నేనైతే ఒక ముప్పావు కేజీ అంత చికెన్ అయితే తీసుకున్నాను. మొత్తం ఒక గిన్నెలో వేసేసుకొని దానికైతే నేను ఉప్పు, కారం, పెరుగు, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఫస్ట్ పచ్చికూరలోనే కలిపేసి పెట్టుకుంటాను అనమాట. అలా కలిపి పెట్టడం వల్ల ముక్కలకి ఉప్పు, కారం ఇవి మసాలాలు అనేవి అయితే బాగా పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే three or four tablespoons అంతా పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ముక్కకు బాగా పడుతుందండి, ఉప్పు కారం అనేది బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ముక్క అనేది చప్పగా ఉండకుండా బాగుంటుందన్నమాట. అలాగే చిన్న స్పూన్తోని కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. దీన్ని అంతటిని కూడా ముక్కలకు బాగా పట్టేంత వరకు వాటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. దీనినైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఒక సైడ్ పెట్టేసేయండి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ముక్కకు బాగా పడుతుంది. తర్వాత నేనైతే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో అయితే తీసుకుంటున్నాను కర్రీ ప్రిపేర్ చేయడానికి. ఒక గిన్నె మనం కర్రీ ప్రిపేర్ చేసే గిన్నె కానీ లేకుంటే ఏదైనా కడాయి కానీ తీసుకోవాలి. తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే తక్కువగానే వేసుకుంటున్నాను, చికెన్లో ఆల్రెడీ ఆయిల్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి ఆయిల్. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కరివేపాకు వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నేనైతే టూ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. నేను కర్రీలో ఆనియన్స్ ఎక్కువగానే వేస్తాను. ఆనియన్స్ ఎక్కువగా వేయడం వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చికూరలో వేసాం కదా, దీంట్లో కూడా వేయాలా అంటే దీంట్లో కూడా యాడ్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని దానిలో యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మనకైతే చికెన్లో వాటర్ అనేవి అయితే వస్తాయన్నమాట. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వాలి బాగా కర్రీని. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటో ఎందుకంటే కర్రీ అనేది నీచు వాసన అనేది ఉండదండి. పెరుగు, టమాటో, ఆనియన్స్ ఇవన్నీ వేయడం వల్ల గ్రేవీ కూడా బాగా వస్తుందన్నమాట కర్రీలో మనకి.
అది ఉడికేలోపు మనమైతే గరం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే ఐదారు లవంగాయలు, నాలుగైదు యాలకులు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క అయితే నేను తీసుకుంటున్నాను. దాన్ని అంతటినీ కూడా బాగా మెత్తగా పొడిలాగా దంచేసుకోవాలన్నమాట మంచిగా. చూస్తున్నారు కదండి, ఇలా పొడిలాగా చేసేసుకొని దాన్ని మొత్తాన్ని కూడా ఒక మూతలోకి తీసుకుంటున్నాను. మీకు యాలకుల పొట్టు వద్దనుకుంటే అది తీసేయొచ్చు అనమాట. అది వేస్తే కర్రీలో ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఇదిగో చూస్తున్నారు కదండి, చికెన్లో వాటర్ అనేవి ఎలా వచ్చాయో. ఈ వాటర్ మొత్తం కూడా ఉడికేంత వరకు, మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే కర్రీని అయితే మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. అది మొత్తం పోయేంత వరకు అయితే మనం వాటర్ యాడ్ చేయకూడదు కర్రీకి. అదంతా పోయాక చూడండి, నేనైతే ఒక గ్లాస్ అంత వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ అవసరమా నీచు వాసన వస్తుందని అనుకోవచ్చు, కానీ ఏం రాదండి, బాగుంటుంది. మనకి వాటర్ యాడ్ చేయడం వల్లనే కర్రీలో గ్రేవీ అనేది అయితే ఉంటుంది. దాంట్లో వచ్చే వాటర్తోనే ఉడికియాలంటే సరిపోదన్నమాట, మనకి అన్నంలో కలవదు. తర్వాత చూస్తున్నారు కదండి, కర్రీ ఇలా ఉడికాక నేను దంచి పెట్టుకున్న గరం మసాలా పొడి అలాగే కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చివర్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి, నాకైతే ఇష్టం ఉండదు అది, అందుకే నేను వేయలేదు. చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.